జర్నలిస్ట్ నుంచి కావచ్చు, ఈ ట్రైనింగ్ క్లాసెస్ కూడా పెట్టాలనే ఒక ఉద్దేశంతో కూడా భవిష్యత్తులో చేయాలి. ఇటువంటి అన్ని ఉద్దేశాలతో మనం ఈ యూనియన్ ద్వారా మన ముందు ఇక్కడికి రావడం జరిగింది. మనం ముఖ్యంగా కోరుకునేది ఏంటిది అంటే, డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్లకు కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వండి. డిజిటల్ మీడియాలో పనిచేసే ప్రతి ఒక్కరికి మీ నామ్స్ ఏమైనా ఉండొచ్చు, మీ కండిషన్స్ ఏమైనా ఉండొచ్చు, వాటికి లోబడి అక్రిడేషన్స్ ఇవ్వండి, హెల్త్ కార్డు ఇవ్వండి, ఇళ్ల స్థలాలు ఇవ్వండి, డబల్ బెడ్రూమ్ ప్లాట్ ఇచ్చినట్టయితే వాటిలో కూడా మనకు ప్రియారిటీ ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ఈ రిక్వెస్ట్ తీసుకొని రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దగ్గర కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది మొదటి రోజు యూనియన్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీట్ ఇది. ఈ ఇవి మా చిన్న కోరికలు, మా బతుకుల బాగు కోసం. మేము సమాజంలో, మేము కూడా మీడియాలో ఉన్నాం, మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మేము సమాజంలో మా వంతు భాగంగా మేము పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకునేటందుకు. సో ప్రభుత్వం కూడా మమ్మల్ని చిన్న చూపు చూడట్లేదు, మాకు కూడా ఒక స్థాయి ఉంది అని మేము పది మందికి చెప్పుకునేటందుకు, మాకేదైనా అనారోగ్య ఇబ్బంది వస్తే ఒక హెల్త్ కార్డు, ఇట్లాంటివి చిన్న చిన్న రిక్వెస్ట్లతోటి మనం గౌరవ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. వాటి సాధన కోసం రాబోయే రోజుల్లో నిబద్ధతతో పనిచేస్తాం. అయితే ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి యూనియన్లు కావచ్చు, సీనియర్ జర్నలిస్టులు, యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి అందరూ కూడా ఈ యూనియన్కి సహకరించాలి, కలిసి రావాలి, అందరూ కలిసి. అలా సడన్ వచ్చిర్రే మీరు, అలా సడన్ వచ్చిర్రు,
ఆ? ఆ? డైలీ వస్తుంది.
దేనికి వస్తున్నా?
ఆ?
అయ్యో, మనకు చాలా ఇరవై ఏళ్ళకి వెళ్ళి పరిచయం.
రైట్.
రైట్,
డిజిటల్ మీడియా అంటే ఇబ్బంది కావాలి. నేను రేపు పోతా, నేను రేపు పోయి నేను ఒక ఛానల్ పెడుతున్నా, అందరికి సమానాలు ఏంటి?
ఎస్ ఎస్, అది మంచి మాట మీరు అన్నది. అయితే జనరల్గా కిరణ్ అన్న మంచి పట్టుకో పట్టుకో
మాట్లాడు.
అంటే ఇది కూడా కొన్ని ఫోటోలు వస్తుంటాయి కదా. సో కిరణ్ మీరు మంచి డౌట్ అడిగింది. ఇప్పుడు ఒక జీమెయిల్ ఉంటే డిజిటల్ మీడియా ఓపెన్ చేసుకో, ఛానల్ ఓపెన్ చేసుకోవచ్చు. చిన్న జీమెయిల్ ఉంటే పెట్టిన తర్వాత పెట్టినామని చెప్పడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం. రాబోయే రోజులల్లా ఖచ్చితంగా మా అసలు తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయి, దాంట్లో న్యూస్ కంటెంట్ ఎవరు పెడుతున్నారు, ఒక్కొక్క ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఈ డేటా అంతా కూడా తీసుకొచ్చి గవర్నమెంట్ ముందర పెడతాము. అట్లనే హైదరాబాద్ లోపల పెద్ద ఎత్తున ఒక రాష్ట్ర కార్యాలయం కూడా అతి త్వరలోనే కొన్ని రోజుల్లోనే కార్యాలయం కూడా ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజులలో అంత రాష్ట్ర అన్ని పార్టీల అధ్యక్షులకు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రులకు ఇట్లాంటి కొన్ని రూల్స్ పెట్టి దానికి లోబడి ఏమన్నా ఇప్పుడు కొన్ని లక్షల యూట్యూబ్ ఛానల్స్ వెళ్తాయి, వాళ్ళందరికీ ఇవ్వాలంటే సాధ్యం కాదు. గవర్నమెంట్ కూడా మేము అదే చెప్తున్నాం, మీరు ఏదైతే నామ్స్ పెడతారో పెట్టండి, వాటికి అనుకూలంగానే ఇవ్వండి. కాకపోతే మరీ అందుకోలేని దూరంలో పెడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంత దగ్గరగా ఉండేటట్టు ఉన్న యూట్యూబ్లో పరిస్థితి కూడా ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ కండిషన్స్ పెట్టి దానికి లోబడి ఇవ్వమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తాం.
అదే కాదన్నా, ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాకి అక్రిడేషన్ ఇవ్వడంలో జాప్యం జరుగుతుంది, ఇబ్బంది లేదు. అలాంటి పరిస్థితి మన మీడియాని గుర్తించడానికి మీరు ఒక సంఘం ఏర్పాటు చేస్తున్నారు.
ఎస్
ఆ సంఘము ఒక ఇస్తే ఒక బైలాస్ లాగా ఇచ్చుకుంటే దాన్ని ఇట్లా కన్సిడర్ చేయొచ్చు అని చెప్తే అప్పుడు బాగుంటుంది.
ఎస్ కోసం ముందుకు పోదామని చెప్పి కోరుకుంటూ బిఆర్ అంబేద్కర్ ఆశయ స్ఫూర్తితో వారు చూపిన మార్గంలో ఒక్కటిగా, ఒక్కరుగా కాదు ఒక్కటిగా ముందుకెళ్దాం, న్యాయపరమైనటువంటి మన హక్కులు సాధించుకుందామని చెప్పి ఈ పత్రికా సమావేశంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ డిజిటల్ మీడియా సామాజిక కార్యక్రమాలు, రేపు సమ్మర్ వస్తుంది, అందరు ఇంకుడు గుంతలు పెట్టుకోవాలి, నీటిని పొదుపుగా వాడాలి. ఈ కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా జనాల అవేర్నెస్ తీసుకొస్తున్నాం. హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ లేకుండా వెళ్తే ఇబ్బందులు అవుతాయి. ఇట్లా సామాజిక కార్యక్రమాలు, జనాల్లో చైతన్యం నింపే కార్యక్రమాలు కూడా, సామాజిక స్పృహతో ఆ కార్యక్రమాలు కూడా తెలంగాణ digital media working journalist union చేస్తుంది. దయచేసి అందరూ సహకరించండి. మిగతా సీనియర్ జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్ట్ సంఘ నాయకులు, పెద్దలు అందరి సహకారంతో అందరినీ కలిసి వారందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. రాబోయే రోజుల్లో అందరి దగ్గరికి వెళ్తాం, అయ్యా మా సమస్య ఇది, మమ్మల్ని గుర్తించండి, మా బతుకుల బాగు కోసం మీరు ఏమైనా చేయండి అని చెప్పి చెప్పే ప్రయత్నం చేయబోతున్నాం అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు, senior journalist analyst P Ramesh Babu గారు మాట్లాడతారు.
జర్నలిస్టు మిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. తెలంగాణ డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపకులు రాము గారికి రాము గారిని ముఖ్యంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మెయిన్ మీడియాతో పాటు మెయిన్ మీడియా ప్రధాన స్రవంతి మీడియా ఏదైతే ఉందో దానికి ప్రత్యేకించి చెప్ప చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే దానికి అక్రిడేషన్ కానీ లేకపోతే ప్రభుత్వ గుర్తింపు కానీ దానికి ఉంటుంది సహజంగానే. ఈ క్రమం లోపల గత చాలా కాలంగా డిజిటల్ మీడియా అనేది మెయిన్ మీడియా కంటే కూడా ముందుకు వచ్చేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే డిజిటల్ మీడియా లేకుండా మెయిన్ మీడియా కూడా ఉనికి చాటుకోలేని పరిస్థితులు తయారైంది.
మేడి మెయిన్ మీడియాకు ఉండే స్పేస్ ఎట్లా ఉంటుంది, ఎందుకంటే దానికి ప్రభుత్వ గుర్తింపు ఉంది కాబట్టి. అట్లానే దాన్ని అసలు డిజిటల్ మీడియా లేకుండా మెయిన్ మీడియా ఉనికి చాటుకోలేని పరిస్థితులు వచ్చాయి అంటే ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించక తప్పదు అని నేను నాలాంటి జర్నలిస్ట్ అందరూ కూడా ఈ విషయాన్ని పాయింట్అవుట్ చేస్తారు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని ఖచ్చితంగా ఒక పాజిటివ్ దృక్పథంతో డిజిటల్ మీడియా జర్నలిస్టు మిత్రుల అభిప్రాయాలు, ఆందోళనలు, మానసిక భావాలను గుర్తించుకొని ఈ రాబోయే అక్రిడిటేషన్ నిబంధన రూపకల్పన లోపల ఖచ్చితంగా వీళ్ళకు తగినంత స్పేస్ ఇవ్వాలి అని చెప్పేసి నేను కోరుతున్నాను. ఏమైనా ఉంటే విలేకరులు అడగవచ్చు, నా సాటి మిత్రులు కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు.
గణేష్.
డిజిటల్ మీడియా అంటే ఫస్ట్ విజన్ చిన్న డిజిటల్ మీడియా నుంచి ఏదైనా స్టార్ట్ అయింది. వీడియో వీడియో జర్నలిస్ట్ తరఫున నేను మాట్లాడేది ఏంటంటే, వీడియో జర్నలిస్ట్ లేని ఒక విజన్ విజన్ లేని ఏది లేదు, ఒక విజువలైజేషన్ లేని డిజిటల్ మీడియా కానీ ఏ మీడియా కానీ వీడియో విజన్ వీడియో విజువలైజేషన్తోనే స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ కూడా చిన్న చూపు చూడద్దు డిజిటల్ మీడియాని కూడా. ఇప్పుడు ఏం ఏంటంటే చాలా చాలా జీతాలకు శాటిలైట్ ఛానల్ కానీ ఎక్కడైనా పనిచేస్తున్నారు. కొందరు మిత్రులు బయటకు వచ్చి డిజిటల్ ఛానల్ పెట్టుకొని నడిపించుకుంటున్నారు. డిజిటల్ ఛానల్ని కూడా చిన్న చూపు చూడకుండా ఇప్పుడు బయటకు వచ్చి ఛానల్ పెట్టుకొని నడిపిస్తున్నారు చిన్న డిజిటల్ మీడియా. ఎందుకంటే ఇప్పుడు చాలా చాలా జీతానికి ఇది అవుతున్నది. ఇంకోటి హెల్త్ పరంగా కానీ ఆరోగ్యంగా అండ్ ఎడ్యుకేషన్గా కూడా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది బయట. అందుగురించి మేము కూడా ఈ యూనియన్ పెట్టి అందరికీ తెలియజేస్తున్నాము. మేము కార్యక్రమాలు చేస్తాము, అందరికీ మంచిగా జరగాలని ప్రభుత్వం దగ్గర కూడా పోయి కలుస్తాము. Thank you.
నమస్తే విలేకరులారా, తెలంగాణలో ఉన్న డిజిటల్ మీడియాలో వర్క్ చేసే ఎస్ఈఓస్ కానీ, కెమెరామెన్స్ కానీ, రిపోర్టర్స్ కానీ మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మా యూనియన్లో జాయిన్ అయ్యి మా యూనియన్ బలపరచాలని అందరినీ కోరుకుంటున్నాను.
అమ్మని అమ్మ.
సరి గారు నమస్తే, బాగున్నారా?
అందరికీ నమస్కారం. ముందుగా తెలంగాణ డిజిటల్ మీడియా వర్కింగ్ జర్నలిస్టు యూనియన్ జర్నలిస్టులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పెద్దలందరూ కూడా ఇప్పటివరకు మాట్లాడారు. నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను.
గతంలో అంటే గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ డిజిటల్ మీడియాకు ఉన్నటువంటి శక్తి ఏంటనేది మనం చెప్పలేదు, వాళ్ళే చెప్పింది. చాలా సందర్భాల్లో కేటీఆర్ మాట్లాడిండు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు, ఈవెన్ కేసీఆర్ గారు కూడా మాట్లాడుతూ డిజిటల్ మీడియా.
అట్లనే మా డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు కూడా ఆ సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. జరగట్లేదు కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి కొంత లోకల్లో కలెక్టర్ గారితో కావచ్చు, రైల్వే పాస్ అక్రిడేషన్ మాట్లాడు ఇవన్నీ ఎందుకంటే జనరల్ గా అన్ని రోగాలకు షుగర్ మూలమని, ఒబేసిటీ మూలమని అనుకుంటారు కదా, అట్లా మాకు అక్రిడేషన్ ఇస్తే ఇవన్నీ వెళ్ళిపోతాయి.
రైల్వే పాస్ దాని గురించి అసలు ఎవరు మాట్లాడరు.
ఇవన్నీ అక్రిడేషన్.
ఏం నాకైతే కన్నా.